ప్రవక్త వారి మరొక సాంప్రదాయం ఏమిటి అంటే, ఎవరైనా ఒక మనిషి తప్పు చేస్తే ఆ తప్పుని నలుగురిలో చెప్పేవారు కాదు. ఇది కూడా ప్రవక్త వారి సున్నతండి. ఒక మనిషి తప్పు చేశాడు, ఆ తప్పు ప్రవక్త వారు ఎలా చెప్పారంటే, ఈ నలుగురు ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తితో పర్సనల్ గా కలిసి ఈ వ్యక్తితో మాట్లాడేవారు. మీరు ఇలా కాదు, ఇలా చేయాలి, ఇది తప్పు విధానం, ఇది కరెక్ట్ విధానం, ఇది మంచి, ఇది చెడు, ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పేవారు. ఇది ప్రవక్త వారి సాంప్రదాయం. ఇలా కాకుండా నేను కడిగేస్తానండి, నేను మొత్తం నిలబెట్టేస్తానండి, ఏంటండా నేను కడిగేస్తానండి, మొత్తం నిలబెట్టేస్తానండి. కొడుకు కట్నం తీసుకొని పెద్దగా పెళ్లి చేశాడు, ఆ నలుగురిలో నిలబెట్టేస్తే సరే, నీకు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు నిలబెట్టేశావు. కొడుక్కి కట్నం తీసుకొని గ్రాండ్గా పెళ్లి చేసావు. అదే మనిషి నిన్ను అదే 100 మంది 200 మందిలో నిలబెట్టి నువ్వు నాకు నీతులు చెప్పి ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అడిగితే ఇది కాదు, ఇది సాంప్రదాయం కాదు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తప్పుని చెప్పేవారు, కానీ ఆ తప్పుని నలుగురు లేనప్పుడు ఆ వ్యక్తి ఒంటరిగా చెప్పేవారు. ఇమాముగా ప్రవక్త వారు బాధ్యతలు స్వీకరించినప్పుడు మాత్రం గట్టిగా జుమ్మా ఖుత్బాలో తప్పులు చెప్పేవారు. ఉదాహరణకి ఎలాగా, ఒక తెగ ప్రజలు ఏం చేస్తారంటే వారు ధార్మిక జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉంటారు కానీ ఇతరులకు నేర్పేవారు కాదు. ప్రవక్త వారికి ఈ విషయం తెలుస్తుంది. ఏమని, వాళ్ళు కేవలం నేర్చుకుంటున్నారు కానీ ఇతరులకు నేర్పట్లేదు దైవ ప్రవక్త అని. ఆ మాట ప్రవక్త గారు ఖుత్బాలో చెప్తారు, మెంబర్ మీద అక్కడికి ఎక్కి చెప్తారు జుమ్మాలో, ప్రజలారా మీలో కొందరున్నారు ధార్మిక జ్ఞానాన్ని అయితే పొందుతున్నారు కానీ మీ పొరుగు వారికి ఆ జ్ఞానాన్ని ఇవ్వడం లేదు, రేపు తీర్పు దినం రోజున అల్లా దగ్గర పట్టుబడతారు అని చెప్పి ప్రవక్త వారు మెంబర్ మీద ఎక్కి ఖుత్బాలో చెప్పేవారు. ఎందుకని? అక్కడ అందరూ కలిపి చేస్తున్న పొరపాటు అది, అందరూ కలిపి చేస్తున్న తప్పు అది. ఆ తప్పు అందరిలో చెప్తే అందరూ సరిదిద్దుకుంటారని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందరిలో జుమ్మాలో చెప్పేవారు. అదేవిధంగా సోదరులారా, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక మరో సాంప్రదాయం, మరొక సున్నత ఏమిటి అంటే, ఎవరైనా మాట్లాడుతూ ఉంటే పూర్తిగా మాట అయ్యేంత వరకు వినేవారు. ఎంత సహనం ఉండాలండి అసలు, ఏమండి ఎంత సహనం ఉండాలా ఆ విషయం. ఎవరైనా ఒక మాట చెప్తున్నారు అంటే ఆ మాట వినడానికి చాలా సహనం ఉండాలి. పోయి అబ్బే మీకు నాకు అవదహల, ప్రవక్త వారు ప్రవక్త అయినప్పటికీ, ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆ వ్యక్తి పూర్తిగా తన మాటను పూర్తి చేసేంత వరకు కూడా ప్రవక్త వారు అక్కడి నుంచి కదిలి వెళ్ళేవారు కాదు. ఇది ప్రవక్త వారి యొక్క సున్నతి ఇది. అదేవిధంగా అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయాలలో మరొక సాంప్రదాయం ఏమిటి అంటే,
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన Telugu Islam YouTube channel ఆధ్వర్యంలో 5 గ్రూపులు ఉమ్రాకి వెళ్ళి వచ్చారు. అల్హమ్దులిల్లా. ఇప్పుడు 6వ గ్రూపు 2024 సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు బయలుదేరుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే 8332932972, అలాగే అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ 9885678634కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.